నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. అనురాగానందయుక్తాయ శిష్యవాత్సల్యమూర్తయే చంద్రశేఖర శివాచార్యం సద్గురుం ప్రణమామ్యహం. గురుదేవుని స్మరిస్తూ ఈ నుండి రాజశ్యామలాదేవి గుప్త నవరాత్రులు. రాజశ్యామలాదేవి శాంతి స్వరూపము. దశమహావిద్యలలో మాతాంగిగా పిలుస్తూ కొలుస్తూ ఉంటారు. వామాచారం దక్షిణాచారం ఆచారాలలో శ్రేయస్కరమైంది. మనము ఏ విధంగా పూజ చేస్తూ ఉన్నామో శక్త్యానుసారంగా ఆ విధంగా ఆ అమ్మవారికి అర్చించవచ్చు. పీఠాన్ని పెట్టుకొని చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చెప్పుచూ ఉన్నాను విధానం. ఒక ప్రదేశం నందు నీటిగా అలికి ఒక ముగ్గు వేసి గ్రీన్ కలర్ ఆకుపచ్చ వస్త్రాన్ని పరిచి దానిపైన కొద్దిగా బియ్యాన్ని పోసి ఆ అమ్మవారి చిత్రపటం ఉంచండి. రాజశ్యామల అమ్మవారి చిత్రపటం ఉంచేసి ఆ అమ్మవారికి నీటిగా అలంకరించుకోండి. పువ్వుల దండతో పాటు తమలపాకులతోనూ కూడా ఆ అమ్మవారి దండగా సమర్పించండి. తమలపాకులంటే కనుక ఆ అమ్మవారికి చాలా చాలా ప్రీతికరమైనవి. అంతేకాకుండా విగ్రహం ఉందనుకో పంచామృతంతో అభిషేకించండి. కుదరని ఎడల, విగ్రహం లేని ఎడల ఆ అమ్మవారికి సంప్రోక్షణ చేయండి పంచామృతాలతోని చేసి ఆ అమ్మవారికి నీటిగా అంగపూజ అష్టోత్తరం చెయ్యండి. ముందుగా ప్రప్రథమంగా ఇలాంటి పూజ ప్రారంభించిన విఘ్నేశ్వరి పూజ ముఖ్యమైనది. విఘ్నేశ్వరుని పూజ యందు కూడా హరిద్రా గణపతిని చేసుకోండి. చేసుకొని గౌరీ గణపతిని పూజించిన తర్వాత రాజశ్యామల దేవికి యథాస్థానంగా పూజ జరిపించుకోండి. మీరు ఎదుగుదల కావాలి అనుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. ఏమి ముడుపు కట్టాలి అంటే కనుక ఆ అమ్మవారి దగ్గర ఒక గ్రీన్ కలర్ ఆకుపచ్చ వస్త్రాన్ని తీసుకొని అందులో ఇలాచి, లవంగ, పచ్చకర్పూరము, మూడు నాణ్యాలు ఏవైనా సరే రూపాయి కానీ ఐదు రూపాయలు కానీ అవకాశం బట్టి నాణ్యాలు తీసుకొని అవి నీటిగా కడిగి పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించండి. ఖచ్చితంగా పెట్టాలి పసుపు, కుంకుమ, గంధం పెట్టేసి కొద్దిగా అత్తరు రోజు వాటి కూడా అమ్మవారి చల్లండి. చల్లేసి అందులో కొద్దిగా గోరోచనం ఉంటే కనుక వెయ్యండి. లేని యెడల అలాగే మీ మనసులో ఉన్నట్టు కోరికని అమ్మవారు చెప్పుకొని ముడుపు కట్టి ఆ అమ్మవారి చిత్రపటం దగ్గర పెట్టేయండి. చిత్రపటం దగ్గర పెట్టేసి ఆ అమ్మవారికి యథాస్థానంగా పూజ జరిపించుకోండి. ఏమి కుదరని పక్షంలో ఒకవేళ చిత్రపటం కూడా కుదరదు, మాకు ఏమి కుదరదు అనుకుంటే కనుక ఉన్న దీపాన్ని రాజశ్యామలగా, లేకుంటే కనుక సరస్వతి చిత్రపటం ఉంటే సరస్వతి దేవి రూపంలో కూడా అమ్మవారికి అర్చించుకోవచ్చు.
జరిపించుకోండి యథాస్థానంగా. మూల మంత్రం చెప్పుచూ ఉన్నాను. ఇది మాత్రం పొద్దున సాయంకాలం నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా చదవండి. ఆ అమ్మవారికి మూలమంత్రం కనుక ప్రీతికరమైన మంత్రం చెప్పుచూ ఉన్నాను. ఓం హ్రీం ఉత్తిష్ట చండాలిని సుముఖీ దేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. ఈ మంత్రాన్ని మళ్ళీ డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఈ మంత్రము పరమ పవిత్రమైన మంత్రము. ఈ మంత్రాన్ని ఎవరైనా ఉచ్చరించవచ్చు, ప్రతినిత్యం కూడా స్మరించవచ్చు. యథాస్థానంగా నూట ఎనిమిది సార్లు చెప్తున్నా, మీరు నూట ఎనిమిది సార్లు కాదు, మీ అవకాశం బట్టి పూజ జరిపించుకోండి. గుప్త నవరాత్రులు ఈ నవరాత్రులు. ఈ గుప్త నవరాత్రులలో ఆ అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు మీరు ఎన్ని పదార్థాలు పెట్టినా కూడా గ్రీన్ కలర్ ఆకుపచ్చ వర్ణంలో ఉండే పదార్థాలు పెట్టడము, ఆ అమ్మవారికి అర్పించడము, తమలపాకులతోని తమలపాకులో తేనె, ఒక ఇలాచి, ఒక లవంగం పెట్టి ఆ అమ్మవారి లాస్ట్కు తాంబూలం ఇవ్వండి పూజ తదనంతరము. వడపప్పు, పానకము, పాయసాలు శక్త్యానుసారంగా నివేదించవండి. ఎంత పెట్టినా కూడా రేగి పండ్లు కానీ, బత్తాయి పండ్లు, బత్తాయి కూడా గ్రీన్ కలర్ ఉంటాయి కదా, బత్తాయిలు కూడా పెట్టండి. ఆ అమ్మవారికి యథాస్థానంగా పెట్టి మనసా వాచా కర్మణ ధ్యానించండి. ఖచ్చితంగా ఎదుగుదలకి ఆ అమ్మవారు చాలా చాలా శ్రేయస్కరం. ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా ఆచరించండి. ఆ జగదాంబిక జగన్మాత కృపకి పాత్రలు కాండి. ప్రతి ఒక్కరి గృహం నందు కూడా సుఖ సౌఖ్యాలు అనుభవించాలి. ఇవి ఆర్భాటం చేస్తూ చేసే నవరాత్రులు కాదు. ఎవరైనా సరే క్లుప్తంగా రాత్రికాలం కానీ ప్రాతకాలం కానీ జరిపిస్తూ ఉండాలి. ఎవరో చెప్పిరని మీ ఇష్టానుకూలంగా నవరాత్రులు జరిపించకండి. ప్రాతకాలం చేసినా సరే, సాయంకాలం రాత్రికాలం చేసినా సరే గుప్త నవరాత్రులు ఏమి కుదరని పక్షంలో నేను ఇచ్చిన మూలమంత్రం నూట ఎనిమిది సార్లు స్మరిస్తే సరిపోతుంది. ప్రాతకాలమున రాత్రికాలమున ఈ నవరాత్రులందు మద్య మాంసాలు సేవించకూడదు. ప్రతిరోజు కూడా ఈ అమ్మవారి గురించి వైభోగం చెప్తాను రేపటి నుండి. ప్రతి ఒక్క వీడియోలో కూడా ఈ అమ్మవారు ఏంది అని చెప్పేసి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. చెయ్యని ఎడల తెలుసుకున్నా కూడా కొద్దో గొప్ప మనం బాగుపడతాము. ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా సుఖ సౌఖ్యాలు, ధనానికి ధాన్యానికి వృద్ధి పొందాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీ మాతాంగి దేవతాయై నమః, రాజశ్యామలా దేవ్యే నమః, వారాహి దేవ్యే నమః. గురుదేవుల పాద పద్మాలకు మరీ మరీ శిరసు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. అందరికి కూడా గురు కృపా కటాక్ష వీక్షణ సిద్ధించాలని ప్రార్థిస్తూ ఉన్నాను. జగన్మాత్రే నమః.